Jagan కి Z+ భద్రత అసలు ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది? ఇప్పుడు ఈ సమాధానం అయితే కోరుకుంటున్నారు చాలామంది. వైసీపీ నాయకులే రేజ్ చేస్తున్నారు. ఒక పక్క నాకు Z+ security లేదు అంటున్నారు, ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు భద్రత కల్పించాలి అనేది. ఒక పక్క వీళ్ళు మన కోర్టులో అఫిడవిట్లో ఏం చెప్పారు, లేదు మేము భద్రత బాగానే కల్పిస్తున్నాం, ఆయనకి Z+ హోదా, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఉండాల్సిన హోదా భద్రత మేము ఇస్తున్నాము అన్నారు. Z+ security ఉంది అని చెప్తున్నారు ఎక్కడికక్కడ, కానీ వీళ్ళు మాత్రం లేదని చెప్తున్నారు. ఉంటే ఎక్కడ చూపించండి అంటున్నారు. Z+ సెక్యూరిటీలో ఒక రోప్ టీం ఉంటుంది, Jagan బయటకు వెళ్ళినప్పుడు భద్రత, ఆ రోప్ టీం ఎక్కడ ఉందని అడుగుతున్నారు. అంటే Z+ category ఇస్తున్నాము కల్పిస్తున్నాము అని చెప్తున్నారు కానీ కల్పించట్లేదు అనేది. Z+ category security లేదనే కదా ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, లేరనే కదా ఇప్పుడు కొత్తగా ఆయన ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. లేదు జగన్మోహన్ రెడ్డికి ఏ సెక్యూరిటీ లేకపోయినా ఇలా ప్రజల్లో తిరిగేయండి అంటారా? అది కరెక్టేనా? ఇంటెలిజెన్స్ ఒప్పుకుంటుందా? రేపొద్దున్న కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా? అలాగైతే ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు ఇలా అయితే రేపొద్దున మిగిలిన వాళ్ళకు కూడా అదే చేస్తారు ఒకవేళ ప్రభుత్వం మారితే. ఇప్పటికే చెప్తున్నారు కదా ఎంతకింత చూపిస్తామనేది. ఇప్పుడు భద్రత కల్పించకపోతే రేపొద్దున వాళ్ళు కూడా భద్రతను గాలిలో పెడతారు. ఇప్పుడు వరకు ఈ ఆలోచన గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా ఆయనకి రాలేదేమో మేబీ, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వీళ్ళే వచ్చేలా చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం చేస్తోంది. ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, భద్రత లేకుండా ఆయన వదిలేయాలి గాల్లో అనేది. రేపొద్దున వాళ్ళు కూడా ఒకవేళ Jagan అధికారంలోకి వస్తే అదే చేస్తాడేమో మేబీ. ఇప్పుడు చెప్తున్నారు కదా, వీళ్ళు రాశారు కదా ఆంధ్రజ్యోతి పత్రికలు వాళ్ళు రాశారు కదా, ప్రైవేట్ సెక్యూరిటీ ఎలా పెట్టుకుంటారు, రేపొద్దున పోలీసులు అడ్డుకుంటారేమో, పోలీసులు ఆంక్షలు విధిస్తారేమో ప్రైవేట్ సెక్యూరిటీ మీద, అంటే వీళ్ళ హింట్ ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఇప్పుడు హింట్ ఇస్తోంది జగన్మోహన్ రెడ్డికి, రేపొద్దున ప్రభుత్వం మారితే వీళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వద్దు, ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకునే పరిస్థితి రేపొద్దున తీసుకురండి అని చెప్తున్నారేమో మేబీ. ఇక్కడ ఇదే కీలకమైన అంశం. అంటే వాళ్ళు పెట్టుకున్నారు కదా అని అనుకోవచ్చు అప్పుడు, మరి ఆ పరిస్థితి Jagan క్రియేట్ చేశాడు. కాకపోతే వాళ్ళే మాజీ ముఖ్యమంత్రులు కాదు కదా, ఇద్దరు కూడా Z+ category ఉన్న నాయకులు కాదు కదా, Lokesh గారు కానీ Pawan కళ్యాణ్ గారు కానీ. అప్పుడు ఇప్పుడంటే డిప్యూటీ సీఎం అయ్యారు ఆయన, ఈయన ఓకే అప్పటికి మాజీ మంత్రి, అప్పటికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అది వేరు కదా. కానీ ఇప్పుడు ఈయన మాజీ ముఖ్యమంత్రి కదా జగన్మోహన్ రెడ్డి, ఈయనకి Z+ category కల్పించకుండా ఉందని చెప్పడం, లేదంటే ఉంటే వేళ లేదని చెప్తున్నారా? మొత్తానికి ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీతో వెళ్తుంటే Z+ security ఉంది కదా అని ఇప్పుడు లేవనెత్తున్న అంశం.